Sir నమస్కారం అండి.
నమస్తే అండి.
Thank you very much for giving us time sir.
Welcome sir.
Chandrababu Naidu గారి ప్రభుత్వంలో మీరు చీఫ్ సెక్రటరీగా పనిచేసి రిటైర్ అయ్యారు.
అవునండి, కరెక్ట్
తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పార్టీతో కలిసి కొన్ని పనులు చేశారు, జస్ట్ ముందు ఎన్నికలకు ముందు ఆ మేనిఫెస్టో కమిటీ ఇటువంటివి.
కరెక్ట్.
దానికి కారణం చంద్రబాబు నాయుడు గారి పట్ల వ్యతిరేకత ఏమన్నా ఉందా? అంటే ఏదన్నా మీకు ప్రత్యేకంగా వ్యక్తిగతంగా అన్యాయం జరిగింది, ఉద్దేశపూర్వకంగా నన్ను ఏదో చేశారు అనేటువంటి భావన ఒకటి ఏమన్నా ఉందా? ఇప్పుడు కృష్ణారావు గారికి అయితే ఆ భావన చాలా ఫుల్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఆయన ఆయనకి ఇద్దరు
నాకు అటువంటిది లేదండి. ఎందుకంటే నాకు చంద్రబాబు నాయుడు గారికి నేనంటే చాలా ఇష్టం అండి.
ఓ
ఓపెన్గా చెప్పాలంటే ఇంక అందుట్లో అనుమానమే లేదు. నా బెస్ట్ పోస్టింగ్స్ అన్నీ వారు ఇచ్చినవేనండి, నేను అడగకుండానే. సో నాకు వ్యక్తిగతంగా అటువంటిది లేదండి. బట్ ఆ టైంలో రెండండి. ఒకటి ఈ జన్మభూమి కమిటీలు అని చెప్పి అడ్మినిస్ట్రేషన్ అనవసరమైనటువంటి ఎక్స్పెండిచరు అంతకుముందు ఎప్పుడూ చూడనివి. ఏది పోలవరం డ్యామ్ పూర్తి కాకముందే వందలాది బస్సుల్లో జనాలను తీసుకెళ్ళటం, గవర్నమెంట్ కాస్తోటి ఏదో సెల ఏమో ఏదో అయినట్లు సెలబ్రేట్ చేసుకోవట్లా, అంటే మనం యూస్లెస్ అండ్ అన్ప్రొడక్టివ్ ఎక్స్పెండిచరు పెరగటము, ఇసుక దందాలు అప్పుడు కూడా బాగానే జరిగినాయి. ఇట్లా కొన్ని ఫ్రంట్స్లో అడ్మినిస్ట్రేషన్ కొలాప్స్ అయినట్లు కనిపించిందండి గవర్నెన్స్. రెండోది, నేను యాక్సిడెంటల్గా టూ థౌజండ్ ఎయిటీన్లో జగన్మోహన్ రెడ్డి గారిని కలవటం జరిగింది ఫస్ట్ టైం అండి.
ఓ
అంతకుముందు ఎప్పుడు కలవలేదు నాకు.
అంటే ఒకటి కొంతమంది అప్పట్లో అనుకున్నది ఏంటంటే చీఫ్ సెక్రటరీగా మీరు చాలా తక్కువ కాలం ఉన్నారు, బట్ స్టిల్ చీఫ్ సెక్రటరీగానే రిటైర్ అయ్యారు అనుకోండి, తక్కువ కాలం అయినా ఎక్కువ కాలం అయినా అందులో తేడా ఏం లేదు.
అవునండి, అవును అవునండి, అవునవును, కరెక్ట్, అవునవును,
రాజధానికి సంబంధించి గతంలో మీ అభిప్రాయాలు చాలా చూశాను నేను, చాలాసార్లు మాట్లాడారు మీరు. ఒకటి రాజధాని అనేది అంత ఇంపార్టెంట్ కాదని నా ఉద్దేశం అని కూడా అన్నారు మీరు.
కరెక్ట్, హండ్రెడ్ పర్సెంట్ అండి.
But at the same time ఇప్పుడు మీరు చాలా చెప్పారు ఈ నష్టం జరిగిన కొన్ని వ్యవహారాలు ఉన్నాయని చెప్పి, అందులో ఇది కూడా ఒకటేమో అని అనుకుంటాను నేను. అది కరెక్టో కాదు మీరు చెప్పాలి మీ అభిప్రాయం. ఇప్పుడు అమరావతి రాజధానిగా ప్రకటించాడు ఆయన చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఏదో భారీ ప్రణాళికలు వేసాడు దానికి. సరే, అవి అన్నీ ప్రభుత్వం మారింది కాబట్టి ప్రజలు కూడా అంత భారీ ప్రణాళికలకి మద్దతు పలకడం లేదేమో అనేటువంటి అనుమానం కూడా ఉంది ఆ టైంలో రెండు వేల పంతొమ్మిది తర్వాత. అయితే దాన్ని ఆల్రెడీ బేసిక్స్ కొన్ని ఉన్నాయి కాబట్టి ఏదో సెక్రటేరియట్ అవసరమైన ఏదో ఉన్నాయి, నడుస్తోంది ప్రభుత్వం కాబట్టి దాన్ని అలాగే ఉంచి తనకి అవసరం అనుకుంటే విశాఖపట్నం మీద కొంత మోజు ఉంటే అక్కడ క్యాంప్ ఆఫీస్ కట్టుకోవచ్చు, సీఎం గారు ఎక్కడైనా ఉండొచ్చు, ఎవరు అడిగేవాళ్ళు లేరు, దానికి ఏం చట్టం లేదు. అది నిర్వహించుకుంటే ఇంత పెద్ద ఎత్తున అమరావతి అనే దాన్ని ఒక ఇష్యూ కింద చేసి మార్చుకోవాల్సిన అవసరం ఉండేది కాదు. దానికి బేసిక్ ఇన్ఫ్రా ఏదో కొంత చేస్తే ఉన్న వ్యవస్థే నడుస్తూ ఉండేది.
ఆయన పొలిటికల్ క్యాపిటల్ చాలా స్పెండ్ చేశాడు దానికోసమని, ఈ మూడు రాజధానుల పేరుతోటి. అది వృధా ప్రయాస కాదా ఇదంతా?
అంటే అదేనండి, అంటే బేసిక్గా ఆలోచనలో తప్పు లేదండి. The only thing ఏంటంటే అసలు మూడు క్యాపిటల్ అనే పదమే తప్పండి. అంటే దాన్ని ముందుకు తీసుకెళ్ళటంలో పొరపాట్లు జరిగినాయి తప్పితే మూడు వ్యవస్థలు మూడు చోట్లు ఉంటాం అనేది రాష్ట్రానికి మంచిదండి. ఎందుకు ఇప్పుడు హైదరాబాద్ పోయిన తర్వాత మనం ఏడుస్తున్నాం కదండి, అంతా ఒక చోట పెడితే అనేది. డెఫినెట్గా మీరు తీసుకుని వెళ్ళి ఒక ప్రదేశంలో అంతా ఖర్చు పెడితే రాష్ట్రానికి దా దాని మీద ఇప్పుడు యాభై వేల కోట్లు అప్పు తెచ్చారనుకోండి, రాష్ట్రంలో అందరి డబ్బు అది, అందరూ పే చేసేదే కదా. కాకుండా మీరు అందుకనే అంతకుముందు జెంటిల్మెన్ అగ్రిమెంటు అవి మన పాత శ్రీబాగ్ ఒప్పందాలు అవన్నీ జరిగినాయి. వ్యవస్థలు మూడు చోట్ల ఉంటే రాష్ట్రానికి జరిగే నష్టం ఏమీ లేదండి, ఎక్సెప్ట్ సైకలాజికల్గా ఎవడో ఏదో మాట్లాడటం తప్పితే ప్రూవ్ చేయమనండి దీనివల్ల ఇది రాష్ట్రానికి నష్టం అని చెప్పి అది ఛాలెంజ్ అనమాట. ఏమి ఎవరు ప్రూవ్ చేయలేరు, అదేమి లేదండి. దాంతో తక్కువ ఖర్చుతోటి ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఒక క్యాపిటల్ ఫంక్షనింగ్కి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చరు ఎన్ని చోట్లన్నా పెట్టుకోవచ్చండి. చాలా దేశాలు రాష్ట్రాలు ఉన్నాయి ఉదాహరణ, అన్నీ ఒక చోట లేనివి. దానివలన రాష్ట్రానికి మంచి తప్పితే అప్పుల భారం తగ్గుతుంది, అనవసరమైన ఖర్చు తప్పుతుంది, ఇవి తప్పితే నష్టమేమి లేదు. రెండోది, అసలు అమరావతి అనేది కన్స్ట్రక్షన్కే అన్సూటబుల్ అండి. మీకు ఫౌండేషన్ వేయాలంటే, నేను నల్లరేగడి భూముల్లో పుట్టి పెరిగిన వాడినే, ఫౌండేషన్ వేయాలంటే మీకు అమరావతిలో ఒక పెద్ద స్ట్రక్చర్కి నలభై అడుగులు, యాభై అడుగులు, అరవై అడుగులు లోతుకు వెళ్ళాలండి. అంటే భూమి పైన ఎంత ఖర్చు పెడతారో కింద అంత ఖర్చు పెట్టవలసి వస్తుంది. ఒక అన్సూటబుల్ ప్లేస్లో, కన్స్ట్రక్షన్కి పనికిరానటువంటి ప్లేస్లో ప్రజల సొమ్ము కట్టు పెట్టి అది ఖర్చు పెట్టి స్ట్రక్చర్స్ కట్టవలసిన అవసరం ఏముంది నాకు అర్థం కాదండి. అదే రెండు. రెండోది, నేను మొట్టమొదటి నుంచి చెప్తున్నా కదండి, అసలు ఒక పెద్ద క్యాపిటల్, పెద్ద వ్యవహారం అంటే పెద్ద స్ట్రక్చర్స్ అవసరం లేదండి రాష్ట్రాన్ని పరిపాలించడానికి. ఎవరు వస్తారండి క్యాపిటల్కి? మీరే చెప్పండి.
అట్లాంటప్పుడు అసలు ఆ క్యాపిటల్ ఇష్యూ అంత పెద్ద చేయాల్సిన అవసరం ఏముందండి? ఉన్న ఆల్రెడీ ఏదో ఉన్నది, ఏదో నడుస్తోంది ప్రభుత్వం అక్కడ.
అదేనండి, కరెక్ట్ అండి, నేను అంటుంది అదేనండి. ఇప్పుడు వారు మూడు చోట్ల మూడు స్ట్రక్చర్స్ కట్టిస్తాను, ఒక చోట ఏమన్నా హైకోర్టు, ఎందుకంటే అంతకుముందు బీజేపీ ఎజెండాలో కూడా ఉందండి, శ్రీబాగ్ ఒప్పందం ప్రకారం రాయలసీమకి నష్టం చేశాం కాబట్టి రాయలసీమకి ఏదో ఒక వింగ్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో హైకోర్టు అక్కడ అని చెప్పి, సరే ఇక్కడ అసెంబ్లీ అని అక్కడ ఏదో సెక్రటేరియట్ అని చెప్పి అన్నారు, తక్కువ ఖర్చుతో చేయాలని. అది సింపుల్గా చేసుకుంటూ పోతే బాగుండేదండి.
అయితే వైఎస్ఆర్సీపీ పార్టీ చేసినటువంటి తప్పు ఏంటంటే దాన్ని పాజిటివ్గా ఎక్స్ప్లాయిట్ చేయాలి. ఏదో మనం మీ క్యాపిటల్ ఇస్తున్నాం అనంలోనే నార్త్ కోస్టల్ ఆంధ్ర వాళ్ళందరూ కూడా ఒక్కసారి మీ ఫ్యాన్స్ అయిపోతారు, మీ మద్దతుదారులు అయిపోతారు అని చెప్పి ఈ విధంగా దానికి అవసరం లేనటువంటి పబ్లిసిటీ ఇది ఇవ్వటం తప్పితే అనవసరంగా మూడు క్యాపిటల్ అని అదే
తర్వాత Amaravati రైతులతో కూడా మాట్లాడడానికి ప్రయత్నించలేదండి. ఏదైతే ప్లానింగ్ ఉందో ఆ ప్లానింగ్లో వాళ్ళని భాగస్వాములు చేస్తే
అంటే చేసిన దాని ఉపయోగం లేదు అనేదండి. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ రైతులు ఎవరండి? రైతులు ఎవడు వ్యవసాయం గురించి ఆలోచిస్తారు, ఇక్కడ అది కాదు కదా, ఓన్లీ రియల్ ఎస్టేటే కదా వాళ్ళు ఆలోచిస్తుంది.
నిజమేనండి. కానీ అక్కడ ఒక ఒకటి కొంతవరకు వెళ్ళింది కాబట్టి ఏదో ఒకటి చేయాలి, దాన్ని వదిలేయలేరు దాన్ని గాలికి.
కరెక్ట్, అదే అండి, అదే అదే అక్కడ ఏమి చేస్తాము అనేది బహుశా దాని మీద ఫోకస్ చేసి ఒక ప్లాన్ తీసుకురావాల్సింది తగ్గుతుంది.
సో that negativity తగ్గు తగ్గేదనేది.
అది అసలు అంటే వాళ్ళ పెద్దగా దాని గురించి చాలా నెగ్లెక్ట్ చేసినటువంటి ఇష్యూస్లో అదొకటండి. చాలా ఇష్యూస్ అట్లా వదిలేసేసారు, దాంట్లో అదొక ఇష్యూ.
అవునులేండి.
దాన్ని పెద్దగా పబ్లిసిటీ కాంట్రవర్సీ చేయవలసిన అవసరం లేదు. చేసింది ఏంటంటే ఈ రియల్ ఎస్టేట్ ఐడియాతోటి భూములు కొనుక్కున్న వాళ్ళు, ఎందుకంటే ఒరిజినల్ రైతులు ఎవరున్నారని చాలా తక్కువ మంది అక్కడ. ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ బయట వాళ్ళే. సెక్రటేరియట్కి ఎవరు వెళ్తారు అసలు? ఒక ముఖ్యమంత్రి ఆఫీస్కు సెక్రటేరియట్కి వెళ్ళే వాళ్ళు ఈ రాష్ట్రంలో ఎంతమంది ఉన్నారండి? ఎమ్మెల్యేలు, కాంట్రాక్టర్లు, ఎవరన్నా బ్రోకర్లు, వాళ్ళు తప్పితే ఎవరన్నా వెళ్తారని నేను అదేదో ఫ్రీక్వెంట్గా చెప్తూ ఉంటాను. మా అమ్మా నాన్న ఈ రాష్ట్రంలో ఎప్పుడు సెక్రటేరియట్లో ఎట్టుంటుందో చూశారు గారు, ఇంకొకళ్ళ ఆఫీస్ వాళ్ళకి అవసరం లేదు. వాళ్ళకి అవసరం వల్ల లోకల్ ఏదో విలేజ్ సెక్రటేరియట్ ఈరోజు, లేకపోతే ఎంఆర్ఓ ఆఫీస్ చెప్తే ఎవరికి దాంతో సంబంధం ఉన్నది కాదండి. అటువంటి అప్పుడు కొత్త రాష్ట్రము, ఫైనాన్షియల్గా వీక్గా ఉన్న రాష్ట్రం ఏంటంటే మినిమల్గా ఏదో రెండు స్ట్రక్చర్లు అక్కడ, రెండు స్ట్రక్చర్లు ఇక్కడ కొట్టేస్తే సరిపోయేది. రెండోది దాంట్లో కూడా రిఫార్మ్స్ అండి. అసలు సెక్రటేరియట్ వ్యవస్థే అవసరం లేదండి. నేను అనేది రాష్ట్ర స్థాయిలో ఎందుకండి అవసరం ఏముంది ఇప్పుడు?
అసలు మెయిన్ సెక్రటేరియట్ అవసరం లేదనే మీరు అనేది?
ఏంటి సెక్రటేరియట్ వల్ల మనకు వస్తుంది?
అంటే డిపార్ట్మెంట్స్ ఉంటాయి కదా మరి ఇవన్నీ.
ఎగ్జాక్ట్లీ నేను అదే అంటుందండి. హెచ్ఓ డిపా డిపార్ట్మెంట్లు కావాలా, ఆ డిపార్ట్మెంట్లోనే ఏ హెచ్ఓడి ఆఫీసులో ఆ సెక్రటరీ కూర్చుంటాడండి ఒక రూములో, ఒక మినిస్టర్ ఇంకొక రూములో కూర్చుంటాడు. సెపరేట్ సెక్రటేరియట్ ఎందుకండి?
ఓకే.
ఇప్పుడు ఎట్లానూ ఎవ్రీథింగ్ ఈ ఫైల్ అంటున్నాము కదా, అవసరం లేదు. మీరు ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి అక్కడ మళ్ళీ ఒక గ్యాంగ్ని తయారు చేసేసి వాళ్ళు ఒక యూనియన్లు, బ్లాక్మెయిల్లు, వచ్చే వాటిలో కరప్షన్లు పెంచగటం తప్పితే ఆ వ్యవస్థ అసలు పూర్తిగా అవసరం లేదండి.
కానీ దేశంలో ఎవరు ఏం చేయలేదు కదండి అటు అటువంటి ప్రయోగం.
ప్రపంచంలో ఎక్కడ లేదండి ఈ వ్యవస్థ. ప్రపంచంలో ఏ దేశంలో ఉంది చెప్పండి? మీరు అమెరికా వెళ్ళండి, ఆస్ట్రేలియా వెళ్ళండి, ఎక్కడైనా ఇటువంటి వ్యవస్థ ఉందండి?
అంటే ఇప్పుడు అడ్మినిస్ట్రేటివ్ హెడ్ క్వార్టర్స్ లేదంటారా దేశంలో?
లేదు, లేదండి. ఎక్కడా కూడా డిపార్ట్మెంట్ ఉంటుంది, డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి స్టాఫ్, అది హెచ్ఓడి డైరెక్టర్ ఎవరో ఉంటారు, కింద పనిచేస్తారు. ఆ కంత ఆ డిపార్ట్మెంట్కి సంబంధించినది డిప్యూటీ సెక్రటరీ సెక్రటరీ ఆ పైన ఇంకొక రూములో అక్కడ కూర్చుంటారు, మినిస్టర్ గారు అక్కడ కూర్చుంటారు, అంతే అంతే తప్పితే డిపార్ట్మెంట్ వేరు సెక్రటేరియట్ సెపరేటు అనే వ్యవస్థ ఇక్కడ లేదండి. ఇక్కడ అప్పుడు బ్రిటిషర్స్ వాళ్ళ కన్వీనియన్స్ కోసం ఏదో పెట్టారు, అప్పుడు దాన్ని అట్లా కంటిన్యూ చేస్తూ పోయాను తప్పితే అవసరం లేదు. ఎన్టీ రామారావు గారు దాన్ని బ్రేక్ చేయాలని ప్రయత్నం చేశారు.
ఓ
ప్రయత్నం చేసినప్పుడు వీళ్ళందరూ అప్పుడు ఆయన మీద దాడి చేసి గొడవ చేసి అది ఇండైరెక్ట్గా, లేకపోతే ఆయన అప్పుడు ఏమీ జరగకుండా ఉంటే వాళ్ళు ఫినిష్ చేసి ఉండేవారండి ఆ వ్యవస్థనే. సింగిల్ ఫైల్ సిస్టమ్ అని తీసుకొచ్చింది అది. ఇక్కడ అసలు అనవసరం మనకి, వీళ్ళు ఒక పెద్ద గుదిబండలాగా తయారైపోయారు సెక్రటేరియట్ ఎంప్లాయీస్ అనేది ఉద్దేశంతో ఆయన చేయాలని చేశారు. అది ఇప్పుడైనా కొత్త సెక్రటేరియట్ కట్టుకునేటప్పుడు ఆ పద్ధతి బెటర్ అండి. హెచ్ఓడి ఆఫీసులు ఎలానో కడతారు, కట్టినప్పుడు ఎక్కడికక్కడే వాళ్ళ సెక్రటరీలు వాళ్ళ మినిస్టర్లు కూర్చుంటే ఇక్కడ అవసరం ఏముండదండి. ఒక జిఏడి ఉంటుంది, కోఆర్డినేటింగ్ డిపార్ట్మెంటు, ఫైనాన్స్ ఉంటుంది, అది అడ్వైజరీ డిపార్ట్మెంటు, లా ఉంటుంది, అడ్వైజరీ డిపార్ట్మెంట్, ఈ మూడు తప్పితే ఇంకా సీఎం ఆఫీస్కి దగ్గరలో ఉండవలసినవి ఏవీ లేవండి.
ఓకే.
ఎవరు వాళ్ళే ఉంటారు. అక్కడి నుంచి ఈ ఫైళ్ళు వస్తాయి, అడ్వైజ్ కోసము, కోఆర్డినేషన్ కోసము, అప్రూవల్ కోసము. ఎవరికి వాళ్ళు సెపరేట్గా ఉంటే అప్పుడు సెక్రటేరియట్ ఎంప్లాయీస్ అనేవాళ్ళు ఇంక ఉండరండి, మనకి ఆ సెక్రటేరియట్ వ్యవస్థ ఉండదు. దాంతో ఒక సమస్య పరిష్కారం అవుతుందండి రాష్ట్రానికి ఫరెవర్. ఏది మనకు నష్టం కలిగజేసే వ్యవస్థల్లో ఒకటి పోతుంది అన్నమాట, అవసరం లేదండి అది. సో ఆలోచన విధానము విశాఖపట్నంలో కొంత పెట్టడం, నార్త్ కోస్టల్కి, కర్నూలులో కొంత పెట్టడం, కోస్టల్ ఆంధ్రాలో ఇక విజయవాడ గుంటూరు రీజియన్లో కొంత పెట్టడం తప్పు లేదండి అది. రెండవది ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి అసలు ఆ సాయిలు అది పనికి రావండి మంచి కన్స్ట్రక్షన్స్కి అన్నమాట. అయితే లాజిక్, రేషనాలిటీ, సైన్స్ ఇవన్నీ వదిలిపెట్టేశారు. వదిలిపెట్టి ఎంతసేపటికి పొలిటికల్ కమ్యూనల్గా ఇష్యూస్ తీసుకొచ్చేసారు. కాబట్టి ఇక్కడ కావాలనుకునే వాళ్ళు వాళ్ళు సమర్థించుకుంటారు, అక్కడ కావాలనుకున్న వాళ్ళు దాన్ని సమర్థించుకుంటారు తప్పితే అస్సలు సెక్రటేరియటే అవసరం లేదనేటటువంటి ఇది వాస్తవం అండి. అది నేను మొట్టమొదటి నుంచి అదే చెప్తున్నాను, గ్రామాల్లో సెక్రటేరియట్లు కావాలని రాష్ట్రానికి అక్కర్లేదు అని, రాష్ట్రానికి అది గుదిబండ అది. సో ఇక వాళ్ళ ఇష్టం, అది మనం ఏం చేయలేము.
సార్, ఇప్పుడు ఈ గవర్నమెంట్ పూర్తయ్యే నాటికి, ఈ కొత్త ప్రభుత్వం రావడానికి ముందు రాష్ట్ర పరిస్థితి ఓవరాల్గా ఎట్లా ఉంది? మీరు సంతృప్తికరంగానే వదిలిపెట్టామని అనుకుంటున్నారా?
లేదండి. ఇప్పుడు టూ థౌజండ్ నైన్టీన్లో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఛార్జ్ తీసుకున్నప్పుడు నలభై ఆరు వేల కోట్లు ఏమో బిల్లులు పెండింగ్ అండి. దురదృష్టం మళ్ళీ వెంటనే ఒక సంవత్సరం తర్వాత కోవిడ్ వచ్చేస్తుంది. అది ఈరోజు ఆ ప్రాబ్లం డబుల్ అండి. అంటే అప్పుడు మూడున్నర నాలుగు లక్షల కోట్ల అప్పులు ఉంటే ఇప్పుడు ఆరు ఏడు లక్షల కోట్ల అప్పులు అయిపోయినాయి. వీళ్ళు పది పన్నెండు చెప్పినా బట్ వాస్తవంగా అయితే ఇంకా ఆరేడు లక్షలు ఎంత ఉంటాయండి. మన రెవెన్యూ పెరగలేదండి,
ఓ
రెవెన్యూ పెరగలేదు. అంతకుముందు ఏంటంటే ఇప్పుడు Kiran Kumar Reddy one of the best I mean finance administration Kiran Kumar Reddy ఉన్నప్పుడు జరిగిందండి. ప్రతి సంవత్సరం కూడా మీకు ఆ రోజుల్లోనే పది నుంచి పదిహేను వేల కోట్ల ఇన్కమ్ పెరిగిందండి రెవెన్యూ. అందుకనే క్యాష్ అంటే మన స్టేట్ డివైడ్ అయ్యే వరకు మన సర్ప్లస్ స్టేట్ అండి, పాజిటివ్గా ఎప్పుడు బ్రహ్మాండంగా ఉండేది.
ఓ ఉమ్మడి రాష్ట్రం సర్ప్లస్.
ఓన్లీ చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఆ నాలుగైదు సంవత్సరాలు ఇబ్బందులు ఉండేది, మళ్ళీ రికవర్ అయ్యేది మనకు. రాజశేఖర రెడ్డి గారి టైంలో బాగా పెరిగింది రెవెన్యూ. అట్లానే కిరణ్ కుమార్ రెడ్డి గారు మూడు సంవత్సరాల్లో కూడా బాగా పెరిగిందండి. అప్పుడు భాస్కర్ గారు సెక్రటరీ రెవెన్యూ ఉండేవారు, బాగా పెరిగిందండి. అది రెవెన్యూ గ్రోత్ బాగాలేదండి కోవిడ్ వలన కానీ. ఆ ఉన్న మూడు సంవత్సరాల్లో రెండు సంవత్సరాలు పోయింది నెగిటివ్ గ్రోత్ యాక్చువల్లీ కోవిడ్ అప్పుడు. మిగతా అప్పుడు కూడా లో బేస్ మీద ఏదో పది శాతం అట్లా పెరిగిందన్నా కూడా ఓవరాల్ మనకు ఒక నలభై యాభై వేల కోట్లు కూడా రెవెన్యూ మీకు టూ థౌజండ్ నైన్టీన్కి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి లేదండి.
మరి బడ్జెట్ ఎందుకు పెంచుకుంటున్నారండి ఏటికి ఏడాది అంతా? Size size of the budget.
అనుకున్నవి చూపెట్టుకోవటానికండి, ఇవన్నీ ఇంప్లిమెంట్ చేయరు కదా, అది అప్పులు తెచ్చుకోవటం, అది దానికోసం పెంచుకోవటం తప్పితే రెవెన్యూ పెద్దగా పెరగలేదండి. అది అనుకున్న రీతిలో పెరగలేదు. లేకపోతే కనీసం ఒక యాభై వేల కోట్లు అదనంగా రెవెన్యూ రావాల్సింది, అప్పటికి నాకు తెలిసి అది రాలేదండి. సో ఆర్థికంగా సంవత్సరాలు గడిచినాయి కాబట్టి ఇంకొక మూడున్నర నాలుగు లక్షల కోట్ల అప్పు అదనంగా చేరి ఉంటుందండి అంతకుముందు చేసిన దానికి అనమాట. సో అప్పు డబుల్ అయిపోయింది. ఇప్పుడు కూడా సేమ్ అండి. అప్పుడు ఏదైతే వీళ్ళు ఇన్హెరిట్ చేసుకున్నారో నలభై ఆరు వేల కోట్ల బిల్లులు అంటే ఇప్పుడు కూడా యాభై వేల కోట్ల బిల్లులు పెండింగ్ ఉండి ఉంటాయి. పరిస్థితి అదేనండి. It is very uncomfortable. కాకపోతే ఏంటంటే డే బై డే ఇంకా కష్టం అయిపోతుందండి. రీజన్ ఏంటంటే అన్లెస్ మనం పాలసీస్ మార్చుకుంటే తప్పితే. ఎందుకంటే మీకు తక్కువ అప్పు ఉన్నప్పుడు అప్పు తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుందండి, స్పేస్ అంటాం కదా, ఆ ఫైనాన్షియల్ స్పేస్ ఉంటుంది తెచ్చుకోవటానికి. రోజులు గడిచే కొద్దిగా ఆ స్పేస్ క్లోజ్ అయిపోతుంటుంది. అంటే రెండు వేల పంతొమ్మిదిలోనో ఇరవైలోనో అప్పు తెచ్చుకోవటానికి పడ్డ శ్రమకి ఇప్పుడు పదంతలు ఎక్కువ శ్రమ పడితే తప్పితే అంత అప్పు రాదండి. రోజు రోజు కష్టపడాలి, స్పేస్ తగ్గిపోతూ ఉంటుంది కదండి.
అప్పు కూడా అంత కష్టపడాలన్నమాట.
మనకి లిమిట్స్ ఉంటాయి. ఎక్కడెక్కడ బ్యాంక్ ఉంటుంది, ఆంధ్రా బ్యాంక్ నుంచి ముప్పై వేల కోట్లు అప్పు తెచ్చుకున్నాం అనుకోండి, వాళ్ళు ఫర్దర్ అప్పు ఇవ్వరు, వాళ్ళకి లిమిట్స్ ఉన్నాయి. ఆర్బీఐ ఏదో చెప్తుంది ఒక స్టేట్ గవర్నమెంట్కి నీ ఎక్స్పోజర్ ఎంతకంటే ఎక్కువ ఉండకూడదు అని, ఫర్దర్గా ఇవ్వలేరు. అట్లా రోజు రోజుకి కష్టం అయిపోతుందండి అప్పులు తెచ్చుకోవటం కూడా.
సో ఫైనాన్షియల్గా ఆలోచిస్తే state is in a bad state. అది ఇక కారణాలు ఎవరు ఏంటి అంటే అందరూ అందరూ రెస్పాన్సిబుల్ అన్నాడు. ఒకప్పుడు మేము ఉద్యోగంలో చేరినప్పుడు ఒక సబ్ కలెక్టరు, ఒక joint collector posting, forget about ఇంకా కింది వాళ్ళ ఆర్డీఓలో తహసీల్దార్లు, వాళ్ళ పోస్టింగ్స్ ముఖ్యమంత్రికి వెళ్ళేవి కాదండి అసలు.
చీఫ్ సెక్రటరీ చూసుకునేవారు.
అసలు మా సెక్రటరీ పొలిటికల్ ఫైనలైజ్ చేసేవారండి. ఎవరిని ఎక్కడికి సబ్ కలెక్టర్కి వేయాలి, ఎవరికి ఎక్కడ జాయింట్ కలెక్టర్కి వేయాలని వెళ్ళి సిఎస్తో చూపెట్టేవాడు. సిఎస్కి తెలియదండి, కొత్త వాళ్ళు కదా, పిల్లలు వచ్చారు, ఆయనకేం తెలుస్తుంది, సరే కానివ్వని చెప్పి సంతకం పెట్టేవారు.
అవును
అసలు ముఖ్యమంత్రికి తెలిసేది కాదు. ముఖ్యమంత్రికి ఓన్లీ కలెక్టర్ అండ్ అబవే ఆయన దగ్గరికి వెళ్ళేవాడిని ఫైల్లో.
అవును అవును
ఆ విధంగా అంటే చీఫ్ సెక్రటరీకి అంత ఇండిపెండెన్స్ ఫ్రీడమ్ ఉండేదండి.
అవును అవునండి.
అది లేకుండా చేశారండి ఈరోజు.
చీఫ్ సెక్రటరీ ఇప్పుడు నా మాత్రం అయిపోయింది పోస్ట్.
కరెక్ట్ అండి. అది అంతకుముందు సీఎంఓ అనేది లేదండి. అంతకుముందు ముఖ్యమంత్రులు తీసుకుంటే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సెక్రటరీలు ఎవరు ఉండేవారండి? విజయభాస్కర్ రెడ్డి గారు తీసుకోండి, బాలసుబ్రహ్మణ్యం గారు ఉండేవారు డెప్యూటీ సెక్రటరీ క్యాడరు.
అంతే.
పివి నరసింహారావు గారు తీసుకోండి, పివిఆర్కే ప్రసాద్ గారు డిప్యూటీ సెక్రటరీ. ఒక డిప్యూటీ సెక్రటరీ స్థాయి వ్యక్తి ఆయనకి ఓఎస్డి గానో ఏదో ఉండేవారు. మిగతాది ఓన్లీ మినిస్టర్లతో సమానంగా ఉండేవాళ్ళండి. ఒక పిఏ, ఒక పిఎస్, ఒక అడిషనల్ పిఎస్, సెక్యూరిటీ స్టాఫ్, అంతేనండి. ఏ ముఖ్యమంత్రి కూడా అంతకుముందు లేరు. ఒక సీఎంఓ అని చెప్పి ఒక పెద్ద మళ్ళీ ఒక ఆఫీసు, దానికి ఒక ప్రిన్సిపల్ సెక్రటరీలు, నలుగురు సెక్రటరీలు, ఈ వ్యవస్థ ఏర్పాటు చేసింది ఎన్టీ రామారావు గారండి. ఎందుకు ఆయనకు అప్పుడు ఒక అడ్వైజ్ అట్లా ఇచ్చారండి. ఇప్పటి వరకు అంతా కూడా కాంగ్రెస్ నడిపించింది.
<laughs>
సో కర్ణము కాడి నుంచి మీకు చీఫ్ సెక్రటరీ వరకు అందరూ కూడా కాంగ్రెస్ సింపథైజర్సే. మనం అనుకున్నటువంటి పాలసీలు ఇంప్లిమెంట్ కావాలి అని అంటే మనకు ఒక ప్యారలల్గా ఒక గట్టి వ్యవస్థ ఉండాలి, మీకు ఆఫీస్ గట్టిగా ఉండాలి అని ఆయనకి అప్పుడు బ్రెయిన్ వాష్ చేసి ఒక ప్రిన్సిపల్ సెక్రటరీ, నలుగురు సెక్రటరీలు ఆయన ఆఫీసులో అట్లా పెట్టారండి.
అదే పెరుగుతూ వచ్చింది.
అదే దానికి దానికి ఒకసారి ఆ ముఖ్యమంత్రి దాన్ని అనుభవించడం మొదలుపెట్టిన తర్వాత ఆ పవర్ని ఇంకా నాకు ఎప్పుడు ఇదే కావాలి అని వచ్చిన వాడు వచ్చినట్లు ఇంక దాన్ని ఇంకా పెంచుకుంటూ పోతూ ఉన్నారండి. అంతకు తప్పితే అసలు అంతకుముందు he was just one among ministers, number one among the ministers అట్లా ఉండేదండి. సో అలా ఒక మినిస్టీరియల్ వ్యవస్థని వీక్ చేసినాం.
మీరు చూసారు కదా గత పది సంవత్సరాల్లో మినిస్టర్లు డమ్మీస్, ఎవరు గట్టిగా మాట్లాడేవాళ్ళు చెప్పగలిగిన వాళ్ళు ఉండరు.
అవును.
సో మీకు చీఫ్ సెక్రటరీ వ్యవస్థ డమ్మీ అయిపోయింది, మినిస్టీరియల్ వ్యవస్థ డమ్మీ అయింది, అసెంబ్లీ అంతకంటే డమ్మీ అయిందండి. అసెంబ్లీ దారుణం ఏంటంటే అస్సలు బడ్జెట్లో లేకుండా ఎక్స్పెండిచర్ విపరీతంగా చేస్తూ పోతున్నారండి అందరూ. ముప్పై వేల కోట్లు నలభై వేల కోట్లు ఇట్లా ఖర్చు పెడుతున్నారు, బడ్జెట్లో అసలు ప్రొవైడ్ చేసి ఉండరు. సో అసెంబ్లీకి వెళ్ళినప్పుడు అదేంటండి మా అప్రూవల్ లేకుండా మీరు ఎట్లా పెట్టారు, దేని మీద పెట్టారు, ఎందుకు పెట్టారు అడిగేది లేదండి.
అన్నీ అడిగేవాళ్ళు లేరు.
బడ్జెట్ పెట్టే రోజే ఒక గంట ముందు సప్లిమెంటరీ అని పెడుతున్నారు, అది ఏంటో కూడా ఎవరికి తెలియదు, ముద్ర పెట్టేస్తున్నారు, అయిపోతుంది. అంతకుముందు మేము ఉద్యోగంలో చేరిన కొత్తలో అసెంబ్లీ అంటే భయం వేసేదండి మినిస్టర్లకు కూడా. ఓంకార్లు, రాఘవరెడ్లు ఎంత థరోగా హోంవర్క్ చేసి వచ్చేవాళ్ళండి ఆ కమ్యూనిస్టులు కానీ వాళ్ళంతా.
అవునండి.
ఏమన్నా వాళ్ళని చూసి మిగతా వాళ్ళు భయపడిపోయేవాళ్ళండి, ఏం అడుగుతారో ఏంటో ఇట్లా అంత జాగ్రత్తగా వచ్చేవాళ్ళు. డైరెక్ట్గా అడిగేవాళ్ళు, ఏం మాకు తెలియకుండా ఎవరిచ్చారని మీకు అధికారం అని అడిగేవారు ఇట్లా ఖర్చు పెడితే. అటువంటిది అట్లా అసెంబ్లీ డమ్మీ అయిపోయింది, క్యాబినెట్ అనేది డమ్మీ అయిపోయింది, సెక్రటరీ అదే మన సిఎస్ వ్యవస్థ డమ్మీ అయిపోయింది.
అవును.
వ్యవస్థలన్నీ కూడా వీక్ అయిపోయి డైల్యూట్ చేసే తలికి అబ్సల్యూట్ పవర్ మీకు ఓన్లీ ఒక ఒక మినీ సీఎం ఆయన ఆఫీస్కి వచ్చే తలికి జరగవలసిన పాపాలన్నీ జరిగిపోతూ ఉన్నాయి. అది అది that is unfortunate.
అది ఇర్రివర్సిబుల్ Trend లాగా కనిపిస్తుందండి.
కరెక్ట్ అండి, ఆల్ ఓవర్ the country ఇదే ట్రెండ్ దాన్ని. సో ప్రజల్లో దాన్ని గురించి చైతన్యము అడిగేవాళ్ళు లేరండి. ఎంతసేపటికి నాకు అది రాలేదు, నాకు ఇది రాలేదు, లేకపోతే నాకు అది వచ్చేది ఆపేశారు, లేకపోతే మాకు ఈ రిజర్వేషన్ ఇవ్వండి, ఇది
ఇవి దీని మీద కూడా మీరు మాట అంటే గుర్తుకొస్తుంది, సీఎంఏ అన్ని సర్వం అన్నట్టుగా అయిపోయింది ఏ సీఎం అన్న కానివ్వండి.
అదే కరెక్ట్.
ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఫోటోలు వేసుకోవటం అనే దాని మీద చాలా తీవ్రమైన నెగిటివ్ ఇది వచ్చిందండి.
బతికున్న వాడి ఫోటోలు మన సాంప్రదాయం కాదండి, దేని మీద వేసుకోవటం కానీ పేర్లు పెట్టుకోవటం కానీ. మరి ఆ సాంప్రదాయము ఒకళ్ళ మీద ఒకళ్ళు పోటీగా చేస్తూ ఉన్నారండి, అది దురదృష్టం. అది చెప్పి ఉపయోగం లేదండి. ఎందుకు అని అంటే దాన్ని ఎవరో ఎంకరేజ్ చేస్తూ ఉంటారు, దానికి వీళ్ళు సంతోషపడిపోతూ ఉంటారు, చేస్తూ ఉంటారు. సో ఎవరన్నా ఇది కరెక్ట్ కాదే అని చెప్పినా ఆయన నీదేంటి అనేది వచ్చేస్తుంది అన్నది ఇది తప్పు అండి. అది ఎవరైనా, అది ఎవరన్నా ముఖ్యమంత్రి ఉండొచ్చు, ప్రధానమంత్రి ఉండొచ్చు, కానీ బ్రతికున్న వాళ్ళు వాళ్ళ పేర్లు, వాళ్ళ ఫోటోలు ఇవి స్కీములకి పెట్టడం, వేయటం అనేది ఇది వెరీ బ్యాడ్ ట్రెండ్ అండి. అది యాక్చువల్గా మన కల్చర్కి మన సాంప్రదాయానికి విరుద్ధం కూడా. మరి వాళ్ళ కాన్షియస్ ఎట్లా ఒప్పుకుంటుందో నాకు తెలియదు, కానీ ఇవన్నీ చేయటానికి దురదృష్టం అండి అది.
భవిష్యత్తు గురించి ఏ రకమైన ఆలోచన పెట్టుకున్నారండి? అంటే క- ఈ కంటిన్యూ చేస్తారా, అసోసియేట్ అయ్యి ఏమైనా హెల్ప్ చేయాలి పార్టీకి అన్నట్టుగా అట్లాంటివి ఏమైనా ఉన్నాయా?
లే అయ్యా నేను నాకు పర్సనల్
లేకపోతే లేదు చంద్రబాబు నాయుడు గారు ఏమైనా పిలిపిస్తారేమో, ఏమైనా అనుభవం ఉంది కదా.
అదే అదే చే నాకు ఫ్యామిలీ ఇష్యూస్ కొన్ని ఇంకా పెండింగ్ ఉన్నాయండి.
ఉమ్.
నాకు ఆ ఫుల్ఫిల్మెంట్ చేస్తే ముందు మన మన బాధ్యతలు పూర్తి అయిపోతాయి.
ఉమ్.
ఇంకా అప్పటి వరకు అసలు ఇంక వేరే ఆలోచనే లేదు.
ఉమ్.
పెద్దప్పుడు ఇంట్రెస్ట్ కూడా లేదండి. ఎందుకు అని అంటే ఎవరున్నా ఎవరు వచ్చినా కూడా అది పెద్దగా ప్రజల గురించి ఆలోచన చేయటం అనేది తగ్గిపోయిందండి అది.
ఉమ్. ఉమ్.
సో గవర్నమెంట్స్లో ఉండి మనం చేయగలిగేది రోజు రోజుకి తగ్గిపోతుంది అది. సో ప్రజల్ని చైతన్యం చేయటం కూడా ఇంకా కష్టం అనిపిస్తుంటుంది. ప్రజల్లో కూడా ఎక్కడో వారి ఆలోచన విధానంలో మార్పు వచ్చింది, సేవాభావం పెద్దగా ఉన్నట్లేదు ప్రజల్లో, సమాజానికి మనం ఏదో చేయాలి అనేది. సో దానికనే అసలు ఇప్పుడు దాని గురించి జీరో ఆలోచన అండి. ఎక్కడ ప్రశాంతంగా ముందు నా బాధ్యతలు ఏమన్నా అవి ఇమీడియట్గా అవి నెరవేర్చి చేసుకోవాలనేది.
ఓకే.
నాకు కొంచెం వ్యవసాయం అంటే అభిమానం అండి.
ఉమ్.
అది ఆ కుటుంబంలో పుట్టాము, అది చదువుకున్నాం కాబట్టి.
చేస్తున్నారా ఎక్కడన్నా? ఆ, ఆ.
ఏదో చిన్న పొలం ఉంటే చేస్తూ ఉన్నామండి, మొక్కలు ఈకలు నాటడం.
ఎక్కడ అక్కడండి, ఇక్కడ?
ఇక్కడ కూడా చిన్నది ఉందండి, దాంట్లోనే అన్ని ఈ మధ్య కొంచెం మునగ, పపాయ ఇవన్నీ వేసి అవి అవి ఎక్కువ తృప్తినిస్తుంటాయండి.
ఆహా. ఆ. <laughs> అవి చూసుకొని కొంచెం.
అదే
<laughs>
మనకి ఆర్థికంగా ఏదో వస్తుందనే దానికంటే హాయిగా ప్రశాంతంగా తృప్తి వస్తుందండి అది.
అవునవును. అవును. <laughs>
సో అంతేగాని పెద్దగా రాజకీయంగా అసలు ఎప్పుడు అటువంటి ఆలోచనలు లేవు.
హ్మ్.
అది ఏదైనా సమాజానికి చేయగలిగితే మనం తప్పనిసరిగా ఇలాంటి హెల్ప్.
చాలామంది ఏ ఆహ్, ఆహ్, కాదు కళ్ళం గారు, చాలామంది యాక్చువల్‌గా అంత యాక్సెస్ ఉన్నవాళ్ళు చాలామంది యాక్చువల్ సీట్లు అడిగారు. ఎంపీగానో ఏదో ఒకటి పోటీ చేస్తాం మేమని. <laughs>
మొట్టమొదటి నుంచి మనకి రాజకీయంగా పెద్ద ఇంట్రెస్ట్ లేదండి అది.
ఆ! ఆ!
ఎందుకంటే నేను అదే చెప్తాను కానీ నాకు కొన్ని కొన్ని చేయాలి, చేస్తే ప్రజలకు మంచిది అని నేను చెప్తుండే.
<chuckles>
ఒకటి పబ్లిక్, ఇప్పుడు మేమందరము చదువుకున్నప్పుడు ప్రైవేట్ కాలేజీలు, ప్రైవేట్ వ్యవస్థలు లేవండి కాబట్టి చదువుకోగలిగినాం, ఖర్చు లేకుండా, తల్లిదండ్రుల మీద బర్డెన్ లేకుండా.
ఎక్కడో అన్నారు మీరు, చూశాను నేను. మొత్తం పదివేల రూపాయలు ఖర్చయింది నాకు. చిన్నప్పటి నుంచి పెద్దయ్యే వరకు.
ఉద్యోగ ఉద్యోగం వరకు.
<laughs>
అట్లా ఆరోగ్యం కానీ హెల్త్ కానీ విలేజ్ సెక్రటేరియట్ కూడా అదే అండి. అంటే అరవై శాతం ప్రజలు గ్రామాల్లో ఉన్నప్పుడు అరవై శాతము ప్రభుత్వ ఉద్యోగస్తులు కూడా గ్రామాల్లో ఉండాలి కదా, అంతకంటే ఎందుకు బయట ఉండాలి అనేది ఆలోచన అండి.
అవునవును. అవును. కానీ అది సక్సెస్ అయినట్టేనండి.
అదే
ఇప్పుడు కొత్త ప్రభుత్వం కూడా కంటిన్యూ చేస్తుంది కదా! సెక్రటేరియట్ వ్యవస్థ
చేయాలండి. అదే మైనర్ రిఫార్మ్స్ చేసుకుంటూ దాంట్లో కదిలించరండి.
అవును, వాళ్ళేమి దాన్ని కదిలిస్తామనేటువంటి ఇదేమి అభిప్రాయం కల్పించలేదు మరి.
అంటే అనుకున్నది, నేను అనుకున్న దాంట్లో ఒకటి ఏం జరగలేదంటే ఒక organic link between panchayat secretariat రావాలండి. ఇది టెక్నికల్గా మాట్లాడితే it is గ్రామ పంచాయత్ సెక్రటేరియట్ అండి.
అవునండి, అవును.
కానీ దాన్ని దూరం పెట్టారు. దూరం పెట్టడానికి కారణం బ్యూరోక్రాట్లేనండి.
ఓ
ఎందుకంటే నేను అబ్జర్వ్ చేస్తాను, వీళ్ళు వారి మైండ్లో లేదు లేదు సార్ పంచాయతీలకు అప్పచెప్తే మీ కంట్రోల్ పోతుంది, అది ఎక్కడో ఇవన్నీ సెన్సిటివ్ ఇవి ఎక్కిస్తారండి.
అదే
దాంతో అది ఆలస్యమైంది. కానీ ఆ ఆర్గానిక్ లింక్ ఒకటి ఏర్పాటు చేసేస్తే అది మంచి వ్యవస్థ అండి. అది వాలంటీర్స్ అనేది కావాలంటే పెట్టుకుంటారు, లేకపోతే లేదు, అది వాళ్ళ ఇష్టం అనుకోండి.
అవునండి.
But this is a good వ్యవస్థ. ఇటువంటివి అలానే సర్వేది కూడా పూర్తి చేయాలండి. ఎందుకంటే వంద సంవత్సరాలు అయింది, అసలు ప్రతి ఇరవై ఐదు సంవత్సరాలకు ఒకసారి మనం రీసర్వే చేయాలి.
ముందేంటో ఈయన రాగానే చంద్రబాబు నాయుడు గారు అసలు ఏం చేయట్లేదు ఆపేస్తున్నామని చెప్పారు.
అదే అదే
మళ్ళీ ఏదో పునరాలోచనలో ఉన్నారు అని కొంత వార్తలు కూడా వచ్చినాయండి.
అది అది తప్పనిసరిగా చేయాలండి. అది ఎందుకంటే ప్రజల కోసం, ఎంత దీంట్లో రాజకీయము ఇవన్నీ సెకండరీ, ప్రజల కోసం మనము వంద సంవత్సరాలు అయిన సర్వే మళ్ళీ సర్వే చేయక తప్పదండి.
ఇప్పుడు టెక్నాలజీ బాగా డెవలప్ అయింది కదండి.
రీసర్వే చేసే ఈ డెవలప్ అయింది కాబట్టి సర్వే చేయడం ఈజీ అండి. సో పూర్తి చేసి రికార్డ్స్ అన్ని, ఎందుకంటే రికార్డ్స్ భ్రష్టు పట్టిపోయినాయండి. మనం చిన్నగా ఉన్నప్పుడు నలభై యాభై సంవత్సరాల క్రితం అంటే ఇప్పుడున్న జనరేషన్ బహుశా తెలియదండి. యాభై సంవత్సరాలు ఉన్న దాటిన వాళ్ళకి మాత్రమే అవగాహన ఉంటుంది. అంతకుముందు ఒక కర్ణ మున్సిఫ్ వ్యవస్థ ఉన్నప్పుడు గ్రామములో ప్రతి సంవత్సరము భూమి మీద అజమాయిష్ జరిగేదండి. ఉర్దూ వర్డ్ అజమాయిష్ అనేది జరిగేది. అంటే ఏ సర్వే నెంబరు ఎవరు దున్నుతున్నారు, ఎంత దున్నుతున్నారు, దానికి నీరు ఎక్కడి నుంచి వస్తుంది, ఏ పంట వేశారు, దున్నే అతను కౌలుదారా ఓనరా, ఇవన్నీ రికార్డ్ చేసేవాళ్ళండి. దాన్ని అజమాయిష్ అనేవాళ్ళు. తర్వాత జమాబందీ జరిగేది. ఊర్లో పెద్దలందరూ కూర్చునే వాళ్ళు, అక్కడ అకౌంట్స్ ఉండేవి. ఈ అజమాయిష్లో ఎక్కడైనా పొరపాట్లు ఉన్నా ఆ రోజు కరెక్ట్ చేసేవాళ్ళని. దాంతో రికార్డులు పక్కాగా ఉండేవి. వీటన్నిటికి తోడు ఆ రోజు జమాబందీ జరిగినప్పుడు శిస్తు వసూలు చేసేవాళ్ళు కాబట్టి ఆ రూపాయ అర్ధ రూపాయ కట్టినప్పుడు రసీదు ఇచ్చేవాళ్ళు. మీకు ఒక ఎవిడెన్స్ ఉండేది, భూమి మీరు దున్నుతున్నట్లు గవర్నమెంట్ ఒక రసీదు ఇచ్చేది.
అవును
ఆ వ్యవస్థను భ్రష్టు పట్టించారండి. అదేదో రెవెన్యూ పెద్ద బర్డెను అన్న పేరుతోటి రెవెన్యూని రద్దు చేసి అసలు ఇప్పుడు ఈరోజు ఎవిడెన్స్ ఏమి లేదండి. నేను భూమి దున్నుతున్నాను అంటానికి ఎవిడెన్స్ జీరో అండి. ఆ రసీదులు ఇవ్వటం మానేశారు, శిస్తు కట్టించుకోవడం మానేశారు. తరువాత అసలు మండలాలు వచ్చిన తర్వాత ఎప్పుడైతే కర్ణ వ్యవస్థ రద్దు చేశారో పది ఇరవై సంవత్సరాల పాటు అసలు ఫీల్డ్ లెవెల్లో ఎవరిని లేకుండా చేశారు. సో అజమాయిష్ లేదు, జమాబందీ లేదు, రెవెన్యూ లేదు కాబట్టి జమాబందీ లేదు. దాంతో రికార్డ్స్ భ్రష్టు పట్టిపోయినవండి. ఎప్పుడైతే రికార్డ్స్ చెడిపోతాయో బాగుపడేది ఇద్దరేనండి. ఒకటి గవర్నమెంట్ ఉద్యోగస్తులు, అది చూసేవాళ్ళు రెవెన్యూ డిపార్ట్మెంటు, రెండోది జ్యుడిషియరీ, లిటిగేషన్లు ఎక్కువ అవుతాయి కాబట్టి వీళ్ళిద్దరేనండి బాగుపడేది. వీళ్ళు గత ముప్పై సంవత్సరాల నుంచి ఎంజాయ్ చేస్తూ పోయారండి. దాన్ని సెట్ రైట్ చేయాలి అని అంటే ఇప్పుడు మీరు విలేజ్ సెక్రటేరియట్ ఇచ్చారు కాబట్టి ఒక్కసారి కంప్లీట్గా మీరు రీసర్వే చేసి రికార్డ్స్ కరెక్షన్స్ అప్డేట్స్ చేసుకుంటే ఇప్పుడు విలేజ్ స్థాయిలో వస్తుంది కాబట్టి ఇక మళ్ళీ స్మూత్గా నడుస్తుందండి. మళ్ళీ ఇంకొక పాతిక ముప్పై నలభై సంవత్సరాల పాటు నడుస్తుంది. అది ఎవరైనా చేయాల్సిందేనండి.
ఓకే
అది చేసిన తర్వాత మీరు టైటిల్స్ ఇస్తారా లేదా అనేది తర్వాత నిర్ణయించుకోవచ్చు.
okay sir, thank you very much అండి.
Nice of you sir, thank you so much.
చాలా చాలా time Spend చేశారు మాతోటి, చాలా విషయాలు చెప్పారు.
It's a pleasure sir, <laughs> it's a pleasure sir, it's a pleasure.
Thank you, thank you అండి.
Thank you, nice of you sir.